తాను చనిపోయినా ముగ్గురికి అవయవ దానం చేసిన ఘటన కర్నూలు నగరంలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా కల్లూరు మండలం దొడ్డిపాడు గ్రామానికి చెందిన 59 సంవత్సరాల వయసున్న పెద్దయ్య వ్యవసాయం వృత్తిపై జీవించేవారని, ఈ నెల 2వ తేదీన ఇంట్లో బ్రష్ చేసుకుంటున్న సమయంలో తీవ్రమైన తలనొప్పి వచ్చి మెదడులో ఏదో పగిలినట్టు శబ్దం వచ్చినట్లు చెప్పడంతో వెంటనే కర్నూలులోని కిమ్స్ హాస్పిటల్ కు తరలించారు. వైద్యులు పరీక్షలు చేయగా తలలో బ్లడ్ క్లాట్ అయిందని గుర్తించారు. 2 రోజులుగా వైద్యులు శ్రమించి బ్రెయిన్ డెడ్ అయినట్లు వైద్యులు ప్రకటించారు. పెద్దయ్య కుటుంబ సభ్యులతో ఏపీ జీవన్ దాన్ సమన్వయకర్త కుటుంబ సభ్యులకు, బంధువులకు అవగాహన కల్పించారు. దీంతో కుటుంబ సభ్యుల అంగీకారంతో లివర్, 2 కిడ్నీలు దానం చేశారు. తండ్రి చనిపోతూ కూడా మరో ముగ్గురికి ప్రాణదానం చేయడం మాకు గర్వంగా ఉందని మృతుడి కుమారుడు తెలిపారు. బ్రెయిన్ డెడ్ అయినా కూడా మృతుడి కుటుంబ సభ్యులు అవయవాలను దానం చేయడం ద్వారా మిగతా వారికి ప్రాణదానం చేసిన వారు అవుతారని కిమ్స్ వైద్యులు అన్నారు.
చేస్తూ ఉన్నాడు. బ్రష్ చేస్తే చేస్తే గిడినెస్ వచ్చింది. ప్రజెంట్గా గిడినెస్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యాడు. కొలాప్స్ వెళ్ళి బెడ్లో పడుకోబెట్టాము. బెడ్లో పడుకున్నప్పుడే గొరక స్టార్ట్ అయింది. బ్రీతింగ్ వస్తానికి ఇబ్బంది పడ్డాడు. జస్ట్ సడన్గా హాస్పిటల్ తీసుకొచ్చాము. ఇంటిమేట్ చేశారు. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు 24 అవర్స్ తర్వాత. ప్రజెంట్ అయితే కండిషన్ సిచ్యువేషన్ బాగోలేదని చెప్పేసి మా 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 ఇష్టపూర్వకంగానే నాన్నగారిని.
మీకు ఎప్పుడు చెప్పారు బ్రెయిన్ డెడ్ అయినా?
బ్రెయిన్ డెడ్ అని వచ్చాము. ఒక 2 అవర్ అబ్జర్వేషన్ పెట్టారు. అప్పటికి స్పాంటేనియస్ ఏం లేదంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది రెండో తారీఖు అంటే 8:30 ఆ టైంలో వచ్చామండి. వచ్చిన తర్వాత అప్పుడు కూడా శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడారు. అంటే కొలాప్షన్ కావాల శ్వాస తీయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం డాక్టర్ గారు వచ్చిన తర్వాత శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉందండి, కృత్రిమంగా ఇవ్వడానికి వెంటిలేటర్ సపోర్ట్ కావాలన్నారు. సరే సార్, మీరు ఎట్లా వీలైతే అట్లా చేయండి అని చెప్పాము. ఇక్కడ కర్నూలులో జోలాపురంలో కిమ్స్ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ డాక్టర్లు చాలా సపోర్ట్ చేశారండి.
మీకు ఎవరు చెప్పారు అవయదానం చేయాలని?
అవదాయం చేయాలని మాకుండింది. నేను మెడికల్ ఫీల్డ్ అండి, నేను ఎక్కువ టెక్నీషియన్ని. బట్ నాకు అంటే మా నాన్నగారు చాలా అంటే ఊర్లో మంచి మనిషి, ఆయన పీస్ఫుల్గా ఉండాలి, నలుగురు ఉపయోగపడాలని ఎప్పుడైనా మనసులో ఉంటుంది ఆయనకు. అందుకని చెప్పి నలుగురికి సాయం చేసే హృదయం ఆయనకు ఉంది కాబట్టి అలా చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతానే ఉద్దేశంతోనే నలుగురికి ప్రాణదానం చేయాలనే ఉద్దేశంతో మా సొంత నిర్ణయంతో అలా తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నాం.